లోని బడ్స్ అండ్ బ్లోసమ్ పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా ఏర్పాటు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ లో విద్యార్థులు రకరకాల ప్రాజెక్టులు ప్రదర్శించారు. అంతేకాకుండా ఆయా ప్రాజెక్టుల గురించి వివరించారు. వీటిని తిలకించేందుకు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పెద్ద సంఖ్యలో పాఠశాల వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు వరలక్ష్మి ఈ సైన్స్ ప్రదర్శనను సందర్శించిన విద్యార్థులు నూతన ఆవిష్కరణలకు తిలకించి వారి అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు ఇది ఒక చక్కని వేదిక అని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
My topic is solar system. My topic is plants. A pair of plants.
ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా ఫిబ్రవరి 28th science day అన్నది కండక్ట్ చేస్తున్నాము. Every student right from LKG to ninth class got involved and వాళ్ళు వర్కింగ్ మోడల్స్ అన్నవి కూడా చాలా ఎగ్జిబిట్ చేశారు. So they were explaining and మంచి టాపిక్స్ ఏంటి అంటే, every child was explaining about the working condition of their project. Global warming గురించి చెప్పారు and circulatory system, excretory system, తర్వాత బయాలజీకి వచ్చేటప్పటికి రీప్రొడక్షన్ ఆఫ్ ఫ్లవర్ అన్నది కానీ, ప్రతి ఇష్యూ అన్నది, ప్రతి టాపిక్ గురించి మంచి క్లారిటీగా ఎక్స్ప్లెనేషన్ అన్నది ఇచ్చారు. వాళ్ళు ఎంత బాగా చేస్తారు అన్నదానికంటే కూడా ప్రతి ఒక్కళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు చదువుకున్నది వాళ్ళు చెప్పగలిగే పరిస్థితి రావాలి అన్న ఉద్దేశంతో, అండ్ ఇవాళ సైన్స్ డే అన్నది ఎందుకు కండక్ట్ చేస్తున్నాము అన్నది ప్రతి చైల్డ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నారు. సో చాలా బాగా చేశారు and we are trying to give an exposure to every child.
ఈరోజు బడ్స్ అండ్ బ్లాసమ్స్లో సైన్స్ డే చాలా ఘనంగా జరుపుకున్నారు. సో నేను అన్ని క్లాసెస్కి వెళ్ళాను అండ్ అన్ని ప్రాజెక్ట్స్ చూశాను. So the best project that I found was vacuum cleaner and the function of kidneys. So ఈ వాక్యూమ్ క్లీనర్ ప్రాజెక్ట్, సో నాకే అనిపించింది, నిజంగా బయట దొరికే ఆ వాక్యూమ్ క్లీనర్ కన్నా కూడా వీళ్ళు చేసిన వాక్యూమ్ క్లీనర్ చాలా ఈజీ ఫంక్షనింగ్ ఉంది అండ్ చాలా బాగా చేశారు. సో పిల్లలు ఏదైనా కూడా అలా వాళ్ళు ఎక్స్ప్లోర్ చేసి వాళ్ళంతటి వాళ్ళు క్రియేట్ చేసుకున్న ప్రాజెక్ట్తో వాళ్ళు అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తే, సో ఇక్కడ మేము ఐడియాస్ కానీ లేకపోతే వాళ్ళ క్రియేటివిటీని కానీ మేము చాలా ప్రోత్సహిస్తున్నాం. సో ప్రతి పిల్లలు, అంటే మీరు యూకేజీ నుంచి చూసుకున్నా, ఎల్కేజీ నుంచి చూసుకున్నా, నైన్త్ వరకు కూడా ప్రతిదీ వాళ్ళంతటి వాళ్ళే చేశారు. మాకు చాలా బాగా అనిపించింది, పిల్లలు ఇంత బాగా పార్టిసిపేట్ చేస్తారు, పేరెంట్స్ మాకు ఇంత బాగా కోఆపరేట్ చేస్తారని.